నమస్తే రైతు సోదరులారా, నా పేరు గణేష్. మనం ఇప్పుడు Kheyti గ్రీన్ హౌస్ లో ఉన్నాం. మనం ఈ వీడియోలో ముఖ్యంగా మల్చింగ్ షీట్ యొక్క ఉపయోగాల గురించి తెలుసుకుందాం. మన మల్చింగ్ షీట్ ముఖ్యంగా మన పంటలో వచ్చే కలుపుల నివారణ, అంటే ఈ వీడ్స్ కలుపు నివారణకు ఉపయోగపడుతుంది. అంతేకాకుండా ఈ ఎండాకాలంలో నీటి యొక్క ఆవిరి శాతాన్ని తగ్గించి తగినంత తేమ ఉంచి మనకు పంటను ఎండాకాలంలో కూడా పోషకాలు తీసుకునేటట్టు అధిక దిగుబడి తీసుకోవడానికి ఉపయోగపడుతుంది. అంతేకాకుండా ఎండాకాలంలో తగిన మాయిశ్చర్ ఉండేటట్టు, అంటే తక్కువ టెంపరేచర్ ఉండేటట్టు, శీతాకాలంలో మాయిశ్చర్ అంటే మంచిగా తగిన ఉష్ణోగ్రత ఉండడానికి ఈ మల్చింగ్ షీట్ అనేది ఉపయోగపడుతుంది. ఈ మల్చింగ్ షీట్ వేసుకునేటప్పుడు ఒక్క విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ చూస్తున్నా కదా, ఈ సిల్వర్ కలర్ అనేది పైన ఉండాలి, అంటే ఈ వైట్ కలర్ పైన ఉండాలి, బ్లాక్ కలర్ అనేది కిందికి ఉండేటట్టు మనం చూసుకోవాలి. ఎందుకంటే ఈ సిల్వర్ కలర్ అనేది కాంతిని అనేది రిఫ్లెక్ట్ చేస్తది, ఈ ఈ బ్లాక్ కలర్ అనేది కాంతిని అబ్జర్వ్ చేస్తది. ఈ బ్లాక్ కలర్ పైన వేసినట్టయితే అధిక కాంతిని అబ్జర్వ్ చేసినప్పుడు ఏంటంటే ఆ వేడికి మన పంట ఖరాబ్ అయ్యే ఆస్కారం ఉంటది. అదే విధంగా కీటకాలు అధికంగా వచ్చే అవకాశం కూడా ఉంటది. అప్పుడు ఏంటంటే మన పంట డ్యామేజ్ అయ్యే ఆస్కారం కూడా చాలా అధికంగా ఉంటది. మరింత సమాచారం కోసం కేజీని సంప్రదించండి. ధన్యవాదాలు.